విడుదలైనటువంటి దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష ఏదైతే ఉందో National Entrance and Eligibility Test, దానికి సంబంధించి అరవై ఏడు మందికి అధిక మార్కులు వచ్చాయని చెప్పేసి యూజీసీ నెట్ ప్రకటించింది. సో దీంట్లో అనేక అవకతవకలు ఏర్పడ్డాయని చెప్పేసి ఒకే ఎగ్జామ్ బ్రాంచ్లో ఒకే సెంటర్లో పన్నెండు మంది విద్యార్థులకు అధిక మార్కులు వచ్చాయి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ పూర్తిగా వైఫల్యమైందని చెప్పేసి ఒకే యూనివర్సిటీకి అన్ని యూనివర్సిటీకి సంబంధించి ఒకే ఎగ్జామ్ పరీక్ష నిర్వహించడం అనేది చట్టవిరుద్ధంగా అది వ్యతిరేకం. దాన్ని దానివల్ల అనేక గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన విద్య విద్యార్థులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. కాబట్టి వివిధ యూనివర్సిటీకి సంబంధించి ఒకే పరీక్షని రద్దు చేసి వివిధ ఏ యూనివర్సిటీకి సంబంధించి అదే పరీక్ష నిర్వహించాలని చెప్పేసి పీడిఎస్సీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా supreme court judge, sitting judge న్యాయ విచారణ చేపట్టి ఎన్టీఏ నిర్వహించినటువంటి నీట్ పరీక్ష ఏదైతుందో దాన్ని రద్దు చేసి మరలా దాన్ని పునర్నిర్వహించాలని చెప్పేసి పీడిఎస్సీ మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో బీజేపీ కేంద్రం ప్రజాప్రతినిధులు ఏదైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లను ముట్టడి చేసి అనేక ఆందోళనలు కూడా మేము పిలుపునిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు క్రాంతి, పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో డాక్టర్ అకాడమీ నుండి సెంటర్ దాకా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీన్ని ఉద్దేశించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా విద్యార్థులు నెట్ ఎగ్జామ్స్ రాయడం అనేది జరిగింది. దాంట్లో ఒకటే యూనివర్సిటీకి సంబంధించిన, ఒకటే కాలేజీకి సంబంధించిన పది మంది ర్యాంకులు కొట్టి ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులను అన్యాయం చేసిన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. తక్షణమే రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పందించాలని చెప్పి సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు అనేక ఇబ్బందులు పడి ఈరోజు యూనివర్సిటీలలో చదువుకుంటూ, ఈరోజు కాలేజీలో చదువుకుంటూ కోచింగ్ సెంటర్లు తీసుకుని ఈరోజు ఎగ్జామ్స్ రాస్తే విద్యార్థులకు పేపర్ లీకేజ్ చేసి అక్కడ ఉన్న అంతకున్నే ముందు తీసుకుపోయిన పరిస్థితి కేంద్రంలో కనపడతా ఉంది. తక్షణమే ఎవరైతే చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఏంటి అతన్ని తక్షణమే బర్తరఫ్ చేయాలని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం ఈ రోజు తీసుకోవడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై ఒక్క జిల్లాల పీడిఎస్ ఆధ్వర్యంలో నెట్ వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తా ఉన్నాం. అవసరమైతే బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇళ్ళని ముట్టడి కూడా రాష్ట్ర రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆలోచన మానుకోకపోతే, దీని మీద విచారణ జరపకపోతే మాత్రం భవిష్యత్తులో పీడిఎస్ విద్యార్థి సంఘం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేద్దానికి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.